పండగలు పబ్బాలు వస్తున్నాయంటే చాలు అనేక షాపింగ్ మాల్స్లో అదిరిపోయే ఆఫర్లు పెడుతూ కస్టమర్లను ఆకర్షిస్తుంటారు. వాటిని అందిపుచ్చుకోవటానికి ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్తూ రచ్చరచ్చ చేస్తుంటారు. ఎంతమంది ఉన్నా సరే తోసుకుంటూ వెళ్ళి మరి నచ్చినవి కొనుక్కుంటారు. అంతమందిలోనూ తమకేవైనా అవుతుందన్న భయం కంటే కూడా ఆఫర్ ఎక్కడ మిస్ అవుతామోనని ఎక్కువగా జంకుతుంటారు. సేమ్ ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది ఆస్ట్రేలియాలో. కాకపోతే గంటల తరబడి వేచి చూడకుండా అర నిమిషంలోనే ఆ షాపును మొత్తం ఖాళీ చేసేశారు. ఆస్ట్రేలియా పెర్త్లోని స్ట్రీట్ ఎక్స్ షాప్ యజమాని డేనియల్ బ్రాడ్షా ప్రతి పండగకు అదిరిపోయే ఆఫర్ ప్రకటిస్తూ వినియోగదారులను ఆకర్షిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆయన పెట్టే ఆఫర్లు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అందుకే ఆ షాపింగ్ మాల్లో ఎప్పుడు ఎలాంటి ఆఫర్ పెట్టినా అక్కడి ప్రజలు అస్సలు మిస్ చేసుకోరు. అయితే క్రిస్మస్, బాక్సింగ్ డే సందర్భంగా డిసెంబర్ 26వ తేదీన డేనియల్ బ్రాడ్షా ఓ అద్భుతమైన ఆఫర్ ప్రకటించారు. ఆఫర్ అనగానే తక్కువ ధరకే వస్తువులన్నీ ఇస్తున్నారేమో అనుకుంటున్నారా? కానీ అంతకు మించిన ఆఫర్ ఇది. ఎవరికి నచ్చిన టీషర్ట్ను వాళ్ళు తీసుకుని డబ్బులు కట్టకుండానే ఇంటికెళ్ళిపోవచ్చు. డేనియల్ బ్రాడ్షా ప్రకటించిన ఈ 400 టీషర్ట్ల ఆఫర్ తీసుకున్న యూత్ ఉదయమే ఆ షాపింగ్ మాల్ వద్దకు వచ్చింది. వారందరినీ వీధి చివరన నిలబెట్టిన డేనియల్ బ్రాడ్షా షాపింగ్ మాల్ ఓపెన్ చేయగానే వెళ్ళమన్నారు. దీంతో వాళ్ళంతా ఒక్కసారిగా పరుగులు పెట్టారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట కూడా జరిగింది. అనేక మంది కింద పడిపోయారు. అయినా అదేం పట్టించుకోకుండా వెంటనే లేచి షాప్లోకి పరుగులు పెట్టారు. కేవలం అర నిమిషంలోనే ఆ బట్టల దుకాణాన్ని ఖాళీ చేశారు. అనేక రకాల టీషర్ట్లతో పాటు మరెన్నో వందల వస్తువుల్ని దోచేశారు. కేవలం 30 సెకన్లలోనే షాపు ఖాళీ అవడం చూసి యజమాని డేనియల్ బ్రాడ్షా కూడా షాక్ అయ్యారు. ఇదిలా ఉండగా అంతమంది యువతీ యువకులు షాపు ముందు ఉండటం చూసిన పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఏమైందని ప్రశ్నించగా డేనియల్ ప్రకటించిన ఆఫర్ గురించి తెలుసుకున్నారు. తొక్కిసలాట జరిగిందని గుర్తించి డేనియల్ని విచారించారు. ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదని చెప్పగా పోలీసులు వెనుతిరిగారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుండగా నెటిజన్లు షాక్ అయ్యారు. రేయ్ ఎవర్రా మీరంతా అని కొందరు, ఆస్ట్రేలియాలో కరువు బ్యాచ్ అంటూ మరికొందరు తమ మనసులోని భావాల్ని కామెంట్ల రూపంలో తెలియచేశారు. ఓ నెటిజన్ అయితే ఆఫర్ అంటే చాలు ఇండియా అయినా ఇంకే దేశమైనా ఇలాగే మారిపోతుంది అని రాసుకొచ్చారు.